స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మా స్వామివారి ఇరుముడి కట్టు. ఈ ఇరుముడి తల మీద ఉంటే అయ్యప్ప మనతో ఉన్నట్లు. అసలు ఇరుముడిలో ఏముంటుంది, గురుస్వామి దీన్ని ఎలా కడతారు, అటువంటివన్నీ కూడా ఒక లాంగ్ వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. కోటి సూర్య ప్రభభాస్వరం మణికంఠ రూపం. Mandala Deeksha చేసి నల్లబట్టలు ధరించి ఆ మణికంఠుని దర్శనానికి వెళ్లే ప్రతి భక్తుడి గుండెల్లో ఒకటే మాట, స్వామియే శరణమయ్యప్ప. కానీ ఈ యాత్రలో అన్నిటికంటే ముఖ్యమైనది, పవిత్రమైనది ఇరుముడి. ఇరుముడిలో ప్రధాన ఆకర్షణ నెయ్యి కొబ్బరి. కొబ్బరికాయ మన స్థూల శరీరం అయితే లోపల ఉన్న నెయ్యి ఆత్మ. ఎరుమేలి నడక, పంబా స్నానం, కరిమల ఎక్కడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే సన్నిధానంలో ఇరుముడి విప్పి స్వామికి నెయ్యి అభిషేకం చేయడం ఒక పరమ పవిత్రమైన అనుభూతి. ఈరోజు ఇక్కడ మా స్వామితో వేసుకున్న అయ్యప్పలందరూ కూడా వనయాత్ర కోసం వేసుకున్నారంటండి. అందరూ కూడా వనయాత్ర చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారంటండి. Ayyappa Swamy ఆశీస్సులు అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.